Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఐక్యరాజ్యసమితిలో ఇరాన్-అమెరికా రాయబారుల ఘర్షణ. మహారాష్ట్ర మున్సిపల్స్లో దూసుకుపోతున్న బీజేపీ కూటమి. మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు క్లీన్చిట్ ఇచ్చిన Telangana assembly speaker. Southern command హెడ్ఆఫీస్ను హైదరాబాద్కు తరలించాలని ఆర్మీని కోరిన సీఎం రేవంత్ రెడ్డి. దెబ్బతిన్న ఆలయ ఫ్లెక్సీ, ధ్వంసమైన సమాధులు, పురానాపూల్ వద్ద ఉద్రిక్తత. ఇరాన్లో చెలరేగిన నిరసనల నేపథ్యంలో ఐక్యరాజ్యసమితిలో అమెరికా, ఇరాన్ రాయబారుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇరాన్లోని ధైర్యవంతులైన ప్రజలకు తాము అండగా ఉంటామని అమెరికా పేర్కొంది. కాగా అమెరికా జోక్యాన్ని పాలనా మార్పుకు ప్రయత్నంగా ఇరాన్ ఖండించింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిరసనకారులను ఉద్దేశించి ట్వీట్లు చేయడం, వారిని ఇరాన్ దేశభక్తులను పిలవడం, నిరసనకారులను రక్షించడానికి అమెరికా సిద్ధంగా ఉందని హెచ్చరించడంతో ఇరు దేశాల దౌత్యవేత్తల మధ్య రగడ మొదలైంది. కాగా భద్రతా మండలి సమావేశంలో అమెరికా రాయబారి మైక్ వాల్ట్జ్ మాట్లాడుతూ ఇరాన్ ప్రభుత్వంపై అధ్యక్షుడు ట్రంప్ చర్యలు తీసుకుంటారని స్పష్టం చేశారు. కానీ రోజుల తరబడి జరిగిన నిరసనలు తగ్గుముఖం పట్టడం, ఆందోళనకారులకు ఉరిశిక్ష అమలును ఇరాన్ వాయిదా వేయడంతో అమెరికా వేచి చూసే వైఖరిని స్వీకరించింది. మరోవంక అమెరికా నిరసనకారులకు మద్దతు పేరుతో ఇరాన్లో పాలనను కూల్చివేయడానికి ప్రయత్నిస్తుందని, ఇది సైనిక జోక్యానికి దారితీస్తుందని ఇరాన్ చేసిన ఆరోపణలను అమెరికా రాయబారి వాల్ట్జ్ తోసిపుచ్చారు. ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ ఇరాన్ ప్రభుత్వం గతంలో కంటే బలహీనంగా ఉందని తెలుసుకోవాలి. అందుకే ఇరాన్ ప్రజలు వీధుల్లోకి వస్తున్నారు. ఇరాన్ అధినేతలు తమ సొంత ప్రజలకు భయపడుతున్నారని వాల్ట్జ్ అన్నారు. కాగా ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ Antonio గుటెరస్ ఈ సున్నితమైన సమయంలో గరిష్ట సంయమనం పాటించాలని, మరింత ప్రాణనష్టానికి దారితీసే లేదా విస్తృత ప్రాంతీయ ఉద్రిక్తతలు రేకెత్తించే చర్యలకు దూరంగా ఉండాలని ఇరు దేశాలకు పిలుపునిచ్చారు. మహారాష్ట్రలో మున్సిపల్ ఎన్నికల ఫలితాలు బీజేపీకి మంచి ఊపునిచ్చాయి. ఈ నేపథ్యంలో శివసేన నాయకుడు కృష్ణ హెగ్డే మాట్లాడుతూ ప్రస్తుతానికి ఈ కూటమిలో భారతీయ జనతా పార్టీ అన్నయ్య అని మేము అంగీకరిస్తున్నాము అని పేర్కొన్నారు. Eknath Shinde గతంలో పైలట్గా ఉండగా దేవేంద్ర ఫడ్నవీస్ ఇప్పుడు ఆ పాత్రను పోషించారని పేర్కొంటూ హెగ్డే నాయకత్వ డైనమిక్స్ను వివరించారు. కళ్యాణ్, డోంబివ్లి, నవీ ముంబై వంటి ప్రాంతాలలో బీజేపీ ఆధిపత్య శక్తిగా మారింది. మొత్తంగా బీఎంసీ ఎన్నికల ఫలితాల్లో తొలుత నుంచి బీజేపీ ముందంజలో ఉండగా శివసేన రెండో స్థానంలో కొనసాగుతుంది. ఇక బృహన్ ముంబై కార్పొరేషన్ ఎన్నికల్లో అధికార పార్టీ గెలుస్తుందన్న ఎగ్జిట్ పోల్స్ అంచనాల మేరకు బీజేపీ కూటమి థాకరే సోదరులపై ఆధిక్యం చెలాయించింది. ప్రాథమిక అంచనాల ప్రకారం బీఎంసీలో బీజేపీ నేతృత్వంలోని కూటమి 100కు పైగా వార్డుల్లో ముందంజలో ఉంది. కాగా థాకరే సోదరులు ఓటమి బాటలో ఉన్నారు. Uddhav Thackeray నేతృత్వంలోని శివసేన 63, Raj Thackeray కు చెందిన మహారాష్ట్ర నవనిర్మాణ సేన 6 స్థానాల్లో ముందంజలో ఉన్నాయి.
కాంగ్రెస్ 6 సీట్లకే పరిమితమైంది. రాష్ట్ర వ్యాప్తంగానూ భాజపా తన హవా కొనసాగిస్తుంది. బృహన్ ముంబై, నవీ ముంబై, నాసిక్, పన్వెల్, సంభాజీనగర్, నాగ్పూర్, అకోలా, జాల్నాలో ఆధిక్యంలో ఉంది. అమరావతిలో కాంగ్రెస్, ఠానేలో శివసేన, పర్భానీలో శివసేన యూబీటీ ముందంజలో ఉన్నాయి. పూణేలో భాజపా భారీ ఆధిక్యంలో ఉంది. ఇక్కడ 165 వార్డులు ఉండగా భాజపా 50కి పైగా స్థానాల్లో ముందంజలో ఉంది. ఎన్సీపీ 5, ఎన్సీపీ ఎస్పీ కేవలం 2 స్థానాలకే పరిమితమయ్యాయి. పింప్రి చించ్వాడ్ కార్పొరేషన్లో 127 వార్డులు ఉన్నాయి. భాజపా 70కి పైగా స్థానాల్లో ముందంజలో ఉంది. ఎన్సీపీ 39, ఎన్సీపీ ఒక స్థానంలో ఆధిక్యంలో ఉన్నాయి. మహారాష్ట్రలోని 29 మున్సిపల్ కార్పొరేషన్ల మొత్తం గణాంకాలు కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్నాయి. పార్టీ ఫిరాయింపుల కేసులో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ మేరకు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు ఊరట కల్పించారు. కాలె యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డికి సంబంధించి స్పీకర్ ఒక నిర్ణయాత్మక తీర్పు ఇచ్చారు. వారు పార్టీ మారారని చెప్పడానికి ఎటువంటి బలమైన ఆధారాలు లేవని ఆయన పేర్కొన్నారు. ఫలితంగా ఈ ఇద్దరు ఎమ్మెల్యేలను అధికారికంగా బీఆర్ఎస్ సభ్యులుగా గుర్తించనున్నారు. దీంతో వారిపై దాఖలైన పిటిషన్లను కొట్టివేశారు. ఇటీవలే ఐదుగురు ఇతర ఎమ్మెల్యేలకు సంబంధించిన అనర్హత పిటిషన్లను స్పీకర్ కొట్టివేసిన తర్వాత ఈ తాజా తీర్పు వెలువడింది. అనర్హతకు సరిపడా ఆధారాలు లేవని స్పీకర్ ప్రసాద్ పేర్కొన్నారు. ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ బీఆర్ఎస్ నుండి ఫిరాయించారని పిటిషనర్లు నిరూపించడంలో విఫలమయ్యారని ఆయన తెలిపారు. మొత్తం 7 ఎమ్మెల్యేలు తాము బీఆర్ఎస్కు విధేయులుగానే ఉన్నామని స్పీకర్ ముందు విజయవంతంగా వాదించారు. ముఖ్యమంత్రితో జరిగిన సమావేశాలు కేవలం అభివృద్ధి చర్చల కోసమేనని వారు స్పష్టం చేశారు. తాము మరో పార్టీలో చేరలేదని ధృవీకరించారు. వారి వివరణలతో సంతృప్తి చెందిన స్పీకర్ ఈ ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ దాఖలు చేసిన పిటిషన్లను కొట్టివేశారు. కాగా మరో ముగ్గురు పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, సంజయ్లకు సంబంధించిన కేసు ప్రస్తుతం పెండింగ్లో ఉంది. ఈ ముగ్గురు ఎమ్మెల్యేల కేసులో స్పీకర్ త్వరలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని సమాచారం. హైదరాబాద్లోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో పౌర సైనిక సమన్వయ సమావేశం సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరిగింది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం తరఫున పలు విజ్ఞప్తులను ముఖ్యమంత్రి ఆర్మీ ఉన్నత అధికారుల దృష్టికి తెచ్చారు. భారత సైన్యానికి చెందిన సదరన్ కమాండ్ ప్రధాన కార్యాలయాన్ని పుణే నుండి హైదరాబాద్కు తరలించే అంశాన్ని పరిశీలించాల్సిందిగా సీఎం అభ్యర్థించారు. అంతేకాదు, సైన్యం, తెలంగాణ ప్రభుత్వం మధ్య ఉన్న భూ సమస్యలు, ఇతర పరిపాలనా సమస్యలను వేగంగా పరిష్కరించడంపై చర్చలు జరిగాయి. తెలంగాణలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని కూడా ఆయన కోరారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలలో 2 నుండి 4 సైనిక్ స్కూళ్లను మంజూరు చేశారని గుర్తు చేస్తూ, గత 10 సంవత్సరాలుగా తెలంగాణలో ఒక సైనిక్ స్కూల్స్ కూడా మంజూరు చేయలేదని ఆయన ఆర్మీ అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. జాతీయ భద్రతకు సంబంధించిన విషయాలలో తెలంగాణ ప్రభుత్వం సహకారం అందించడంలో ముందుంటుందని ముఖ్యమంత్రి ఆర్మీ అధికారులకు తెలిపారు. దీనిలో భాగంగా వికారాబాద్లో లో ఫ్రీక్వెన్సీ నేవీ రాడార్ స్టేషన్ కోసం 3000 ఎకరాల భూమిని కేటాయించినట్లు ఆయన చెప్పారు. సైన్యం, తెలంగాణ ప్రభుత్వం మధ్య సమస్యలను పరిష్కరించడానికి ప్రత్యేక అధికారులను నియమించాలని కూడా ముఖ్యమంత్రి అభ్యర్థించారు. నిరంతర చర్చల ద్వారా మాత్రమే సమస్యలను పరిష్కరించగలమని స్పష్టం చేశారు. మొత్తంగా మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక, గోవా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి, లక్షద్వీప్, దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్ కేంద్రపాలిత ప్రాంతాలను పరిధిలోకి తీసుకునే సదరన్ కమాండ్ హెడ్ ఆఫీస్ను హైదరాబాద్కు తరలించే అవకాశాన్ని పరిశీలించాలని సీఎం ఆర్మీ అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Ramakrishna Rao, Telangana Andhra sub area general officer commanding major general Ajay Mishra, DGP Shivadhar Reddy, రాష్ట్ర ప్రభుత్వం సైన్యానికి చెందిన ఇతర సీనియర్ అధికారులు హాజరయ్యారు. హైదరాబాద్లోని పురానాపూల్ దర్వాజా ప్రాంతంలో ఉన్న మైసమ్మ ఆలయం వద్ద గుర్తు తెలియని వ్యక్తులు బుధవారం రాత్రి ఒక ఫ్లెక్సీని చింపివేయడంతో నగరంలోని గంగా జమునా తెహజీబ్కు భంగం ఏర్పడింది. కాగా ఈ ఘటన హిందుత్వ వర్గాల సభ్యులకు ఆగ్రహం తెప్పించింది. పోలీసుల సమక్షంలోనే ఆగ్రహంతో ఉన్న గుంపు ఆ కర్రలతో అక్కడ ఉన్న ముస్లింల సమాధులను తొక్కడం, ధ్వంసం చేయడం, ఒక మత జెండాను ధ్వంసం చేస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో వెలుగులోకి వచ్చాయి. సమాచారం అందుకున్న వెంటనే కామటిపురా పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి ప్రయత్నించారు. కానీ అక్కడి నుండి పరిస్థితి మరింత తీవ్రమైంది. గుంపు దాదాపు 300కు పైగా పెరిగింది. అధికారులపై రాళ్లు రువ్వి వాహనాలకు నిప్పు పెట్టారు. ఒక మోటార్ సైకిల్కు నిప్పు పెట్టారు. ట్రక్కు విండ్షీల్డ్ను పగలగొట్టారు. దీంతో మూసీ నది ఒడ్డున ఉన్న ఆ రద్దీ కూడలిలో ట్రాఫిక్ ఒక్కసారిగా నిలిచిపోయింది. రాళ్ల దాడిలో నలుగురు పోలీసు అధికారులు, ఒక స్థానికుడు గాయపడినట్లు సమాచారం. ఉద్రిక్తత పెరగడంతో గుంపును చెదరగొట్టడానికి పోలీసులు లాఠీచార్జ్ చేశారు. అదనపు బలగాలను రప్పించారు. పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చారు. కామటిపుర పోలీస్ స్టేషన్లో భారతీయ న్యాయ సంహిత, ప్రభుత్వ ఆస్తుల నష్టం నివారణ చట్టంలోని వివిధ సెక్షన్ల కింద 2 కేసులు నమోదు చేశారు. 10 మందిని అదుపులోకి తీసుకున్నారు. కాగా హైదరాబాద్ సౌత్ రేంజ్ అదనపు పోలీస్ కమిషనర్ తఫ్సీర్ ఇక్బాల్ సంఘటనా స్థలాన్ని సందర్శించారు. ఇక్కడ పూర్తి శాంతి నెలకొందని చెప్పారు. ప్రజలు తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేయవద్దని విజ్ఞప్తి చేశారు. 2 ఎఫ్ఐఆర్లు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. సంఘటన జరిగిన ఒక రోజు తర్వాత రాజేంద్ర నగర్ పోలీసులు ఒక ప్రకటన విడుదల చేస్తూ నేరస్తుడు మైసమ్మ ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించలేదని, ప్రధాన విగ్రహం ధ్వంసమైనట్లు వచ్చిన వార్తలు అవాస్తవమని స్పష్టం చేశారు. అక్కడున్న ఫ్లెక్సీ విగ్రహం పాక్షికంగా దెబ్బతిన్నాయి. గర్భగుడిలోని విగ్రహాలు సురక్షితంగా ఉన్నాయి. ఇటువంటి దుష్ప్రచారాన్ని నమ్మవద్దని హైదరాబాద్ పోలీసు అధికారులు పౌరులకు విజ్ఞప్తి చేశారు. మరుసటి రోజు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ సంఘటన స్థలాన్ని సందర్శించి దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. హైదరాబాద్లో మత సామరస్యాన్ని, సోదర భావాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నించే విచ్ఛిన్నకర శక్తులను అడ్డుకోవాలని అన్నారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.